Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో అల్లం సాగులో మెలకువలు గురించి adilabad పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా మారిన వ్యవసాయ పనులు సొనాల గ్రామానికి చెందిన రైతు రామాయి పోతనతో ముచ్చటింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉంది. గాలిలో తేమ ఇరవై తొమ్మిది శాతంగా నమోదైంది. గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఇయ్యాల జొన్న పంటకు భారత ప్రభుత్వ కనీస మద్దతు ధర మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలు. ఎగుసంలో రైతులు ఎసుంటి మెలకువలు పాటిస్తే దిగుబడులు అధికంగా రాబట్టచ్చు. అలాగే ఎసుంటి వాతావరణ పరిస్థితులు ఏ ఏ పంటలకు అనుకూలం, పంట ఏసిన కాడి నుండి ఆ పంటకు నీళ్లు ఎప్పుడెప్పుడు వదలాలా, ఇంకా ఎసుంటి పురుగు మందులను ఎప్పుడు ఎంత మోతాదులో వెయ్యాలా అన్న విషయాలన్నిటితో పాటు ఎగుసంలో అధునాతన పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు పొందుతున్న రైతుల అనుభవాలను వారి మాటల్లోనే వినిపిస్తున్న కార్యక్రమం కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా మన రోజువారీ ఆహారానికి మంచి రుచి సువాసనను ఇచ్చే అల్లంతో అనేక వైద్యపరమైన ఉపయోగాలు ఉన్నాయి. ఇక ఎండుటల్లంనైతే సొంటి అంటారు అని మనందరికీ తెలుసు. ఈ సొంటి వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు లేకపోలేదు. మరి ఈ ఎండాకాలంలో అల్లం పంటను పండియచ్చా? అలాగే ఈ పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే ఆది నుండే పంట చేతికొచ్చేదాకా పాటించవలసిన మెలకువలేంటి అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం adilabad పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో జి జ్యోతి వెట్టినగి ముచ్చట్ల.
నమస్తే సార్.
నమస్కారం మేడం.
వేసవిలో అల్లం పంట వేసుకోవచ్చా? దాని గురించి చెప్పండి.
సాధారణంగా వేసవి కాలంలో అల్లం వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు.
ఉమ్.
ఏప్రిల్ మాసం నుంచి మే చివరి వారం వరకు వేసుకునే అవకాశం ఉంటది.
ఉహు.
ఎందుకు అంటే అల్లం వేయడానికి ముఖ్యంగా తేమ కలిగిన వాతావరణం, వేడి వాతావరణం రెండు కలిపి ఉండాల.
కలిపి ఉంటే అల్లం వేసుకోవడానికి అనుకూలమైన పరిస్థితి. దాంతో పాటు ఒకవేళ వర్షపాతం అనేది సరిగ్గా లేకుండా ఉన్నా కూడా మనం నీటి వసతి కలిగి ఉండి నీళ్లు మనం అందించగలుగుతాం. దాంతో పాటు ముఖ్యంగా అల్లం పంటకి దుంప బాగా అభివృద్ధి చెందడానికి కావాల్సింది ఏందంటే తేమ మెయింటైన్ అవ్వాలి. తేమ అనేది అందులో నీళ్ళలో ఉండేటట్టుగా చూసుకోగలిగేటట్టు ఉండాలి. నీడ ఎక్కువ ఇవ్వాల్సొస్తది దానికోసం. సో, ఆహ్, కాబట్టి మనము అల్లం వేసుకో అవకాశం ఉంటుందిక్కడ.
అయితే ఎలాంటి నేలలు అల్లం సాగుకు అనుకూలమైనవి? దాని గురించి చెప్పండి.
ఆహ్, ఇందాక చెప్పినట్టుగా తేమ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
నీళ్ళని ఎక్కువ పట్టి ఉంచే నేలలు ఉండొద్దు. ఎక్కువ బరువైన బంకమట్టి నేలలు ఇలాంటివి అస్సలు అనుకూలం కాదు.
హుహుహు.
నీళ్లు కొంతవరకు పట్టి ఉంచగలిగితే చాలు. తేమ ఒక యాభై శాతం వరకు మనకు తేమ అనేది ఉండాలి. దాంతో పాటు ఊ ఎక్కువ శాతము తేలికైన నేలలు, ఇలాంటివి ఎక్కువగా ఎర్ర నేలలు, నల్ల మట్టి నేలలు, ఇసుకతో కూడిన బంక నేలలు ఇలాంటివి మనకి అల్లం సాగు చేసుకోవడానికి అనుకూలమైన నేలలు.
హ్మ్.
ఉదజని సూచిక ప్రకారం మనం చూసుకుంటే ఆరు నుంచి ఏడు ఉంటే సరిపోతుంది.
అయితే ఇప్పుడు మనం వేసవిలో అల్లం పంట వేసుకోవచ్చని అనుకున్నాం గానీ, ఎలాంటి వాతావరణ పరిస్థితులు అల్లం సాగుకు మంచిది? దాని గురించి చెప్పండి.
ఇంతకుముందు మనం చేసుకున్న ఆహ్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ముఖ్యంగా వేడి వాతావరణం, దాంతో పాటు తేమ రెండు కలిగి ఉండేటట్టుగా ఉండాలి.
హ్మ్.
పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ మనము దానికి అందించగలిగేటట్టుగా ఉంటే దానికోసమే సా సాధారణంగా వేసవి కాలం అనేసరికి మనకి ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఎక్కువ.
ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభైకి మించిపోతుంది.
హ్మ్.
కాబట్టి నీడ ఉండేటట్టుగా జాగ్రత్తగా చూసుకోవాల్సి అవకాశం ఉంటుంది దీనికి.
ఓకే.
వాతావరణ పరిస్థితులు చూసుకుంటే వర్షపాతం సాధారణంగా సాధారణ వర్షపాతం ముఖ్యంగా మొక్క మొలకెత్తేటప్పుడు, అభివృద్ధి చెందేటప్పుడు ఆహ్, అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత కొద్దిగా నీళ్లు అందించగలిగితే, ఒకవేళ వర్షపాతం అనేది మనకు సరిగ్గా లేదనుకోండి, నీరు అందించగలిగే పరిస్థితి ఉండాలి. ఈ అలాంటి పరిస్థితుల్లో మనము వేసుకోవచ్చు. ఈ నీడ అందించాలి అనే ఉద్దేశం ఒకటి ఉంది కదా!
ఆ!
దీనికోసం ఏం చేస్తారంటే అల్లాన్ని విడిగా వేసుకోకుండా అంతర పంటలలో వేయడము. ఏమైనా పండ్ల తోటలు మామిడి గాని, బొప్పాయి గాని, అరటి ఇలాంటి పండ్ల తోటల మధ్యలో వేసుకుంటారు. లేకపోతే కంది స కంది కూడా మనం అంతర పంటగా వేసుకోవచ్చు.
హ్మ్.
కంది వేసిన దగ్గర మనం అల్లాన్ని కూడా అంతర పంటగా వేసుకోవచ్చు. దాంతో పాటు ఆముదం వేసినా కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఎక్కువ కందులు పండిస్తారు కాబట్టి కందిలో వేసుకునే అవకాశం ఉంటుంది అల్లం వేసుకోవడానికి. ఎందుకంటే దుంపలకి నీడ ఎక్కువ అందించగలిగితే ఏ ఎండ ఎక్కువ పడి మనకి దుంప అనేది పాడు కాకుండా ఉంటది.
హ్మ్. అయితే ఈ తెలంగాణ ప్రాంతాల్లో ముఖ్యంగా వేయటానికి, ఈ అల్లం వేయటానికి అనుకూలమైనటువంటి రకాలు చెప్పండి.
ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో దేశీ రకాలు మన తెలంగాణలో సిద్దిపేట లోకల్, జహీరాబాద్ లోకల్ అని, నర్సీపట్నం లోకల్ అనే లోకల్ వెరైటీసు, ప్రాంతీయ వెరైటీసు ఉపయోగ ప్రాంతీయ రకాలను ఉపయోగిస్తున్నారు దేశీ రకాలని.
హ్మ్.
వాటితో పాటు మారన్, పూనా, రియో డి జనరో అనే అభివృద్ధి చెందినటువంటి రకాలు, మన ఐఐఎస్ఆర్ విడుదల చేసినటువంటి ఐఐఎస్ఆర్ వరద, మహిమ, రజిత వంటి రకాల్ని ఉపయోగించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాటిని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఎక్కువ మార్కెట్లో ఎక్కువగా రైతులు కూడా అవే ఉపయోగిస్తున్నారు.
హుహు.
దేశీ రకాలు కాకపోతే ఎక్కువ మొత్తంలో వేసేవాళ్ళు ఈ అభివృద్ధి చెందిన రకాలకు వెళ్తున్నారు.
అయితే ఈ అల్లం పంట వేసే ముందు నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి?
అల్లం పంట వేసే ముందు ముఖ్యంగా దాదాపుగా మూడు నుంచి నాలుగు దుక్కిలు మనము చేసుకుంటాం. బాగా గుల్లగా అయ్యేటట్టు నేలని తయారు చేసుకుంటాం.
హ్మ్.
ఆ తర్వాత దాంట్లో చివరి దుక్కిలో పది టన్నుల సేంద్రియ పశువుల ఎరువు, మూడు టన్నుల పచ్చి రొట్టె ఎరువు, రెండు వందల కిలోల వేపపిండి, నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను చివరి దుక్కిలో కలుపుకొని మనము నేలని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. అయితే నేలను సిద్ధం చేసేసుకున్నారు. అయితే వేయాల్సినటువంటి విత్తనం మోతాదు గురించి చెప్పండి.
ముఖ్యంగా అల్లం వేయడానికి దుంపల్నే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఆ విధంగానే అల్లాన్ని మనము విత్తుకుంటాం. అయితే వ్యాధులు, కీటకాలు ఎక్కువగా సోకనటువంటి దుంపల నుంచి ముందు వచ్చినటువంటి పాత పంట నుంచే మనం తీసుకొని వాటిని దుంపల్ని ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు ఉండేటట్టుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటాం.
హ్మ్.
ఈ ముక్కలు పొడవు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేటట్టుగా చూసుకోవాలి. ప్రతి ముక్కకి కనుపులు ఉండేటట్టుగా ముఖ్యంగా చూసుకోవాలి మనము.
హుహు.
ఈ కనుపులు అనేటివి మొలకెత్తే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం విత్తేటప్పుడు కూడా ఈ కనుపులు పైకి కనిపించే విధంగా మనం విత్తుకుంటే బాగుంటుంది. ఎకరానికి మనము ఈ దుంప విత్తనాలు అనేటివి మనము ఎక్కువగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మనకి వర్షపాతం బాగుండి నేలలు బాగున్నట్లయితే ఆరు వందల నుంచి ఎనిమిది వందల కేజీలు ఎకరానికి సరిపోతుంది. ఈ ఎక్కువ ఎత్తైన ప్రదేశాల్లో కూడా అల్లాన్ని పెంచుతారు. అలాంటి పరిస్థితుల్లో మనము వెయ్యి తొమ్మిది వందల నుంచి వెయ్యి కిలోల విత్తనాలు కూడా ఒక్కోసారి అవసరమవుతాయి.
హుహు.
దీంతోపాటు ఈ విత్తనాల్ని మనం వేసే ముందు శుద్ధి చేసుకుంటే బాగుంటుంది. ఈ విత్తనాలను వేసే ముందు నాలుగు నుంచి ఐదు గ్రాముల ట్రైకోడర్మా విరిడిని లీటరు నీటి ద్రావణంలో వేసుకొని ఒక నలభై నుంచి యాభై నిమిషాల వరకు నానవేసుకోవాలి. అంతకంటే ముందు ఈ విత్తన శుద్ధి చేసే కంటే ముందు మనం ఒక ఇరవై నాలుగు గంటలు వీటిని సాధారణ మంచినీళ్ళల్లో మనం నానవేసుకుంటే ఎక్కువగా విత్తనం మొలకెత్తే శాతం పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ సాగు చేసే విధానం గురించి చెప్పండి. అల్లం సాగు చేసే విధానం.
అల్లం సాగు చేసే విధానము దీన్ని రకరకాలుగా చేస్తున్నారు. ముఖ్యంగా మన దగ్గర ఎక్కువగా రెండు రకాల విధానాలు పాటిస్తారు. సమతల మడుల పద్ధతి, ఎత్తైన మడుల పద్ధతి అని రెండు పద్ధతులను ఉపయోగిస్తున్నారు.
హ్మ్.
సమతల మడుల పద్ధతితో పోల్చి చూసుకున్నప్పుడు ఎత్తైన మడుల పద్ధతిలో ఎక్కువ దిగుబడి అనేది చాలా బాగుంటుంది. మొలకెత్తే శాతం కూడా బాగుంటుంది. మన దగ్గర ఉపయోగించట్లేదు కానీ చిన్న చిన్న దుంపలను అనేటి పోట్రేలలో వేసుకొని కూడా పండించే విధానం అనేది కూడా ఉంది.
హుహుహు.
కాకపోతే మన దగ్గర అంతగా రైతులు ఇంకా ఉపయోగించే విధానానికి వెళ్ళట్లేదు. ఎక్కువగా సమతల మడులు, ఎక్కువగా ఎత్తైన మడుల పద్ధతిని తీసుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
హుహు.
ఈ విధానంలో మడులని డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల వెడల్పు ఉన్నటువంటి బోదెలు తయారు చేసుకొని గట్లలాగా తయారు చేసుకుంటారు. దీంట్లో ముప్పై నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరంలో వరుసలు ఉండేటట్టుగా చేసుకొని దాంట్లో పది పదిహేను సెంటీమీటర్ల దూరంలో ఈ దుంపల్ని మనం నాటుకుంటాము.
హ్మ్.
ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇరవై నుంచి ముప్పై శాతము ఎత్తైన మడుల పద్ధతిలో ఎక్కువగా మనకి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
అల్లం పంటకు కావాల్సినటువంటి ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి.
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు నేల తయారు చేసినప్పుడే చివరి దుక్కిలో మనము ఎలాంటి ఎరువులు వేసుకోవాలి అని చెప్పి మనం మాట్లాడుకున్నాము. విత్తిన నలభై రోజుల నుంచి ఇరవై ఆరు కిలోల యూరియాని, ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేసుకుంటారు. నలభై రోజులు అయిపోయిన తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ ఎనభై రోజులకు యాభై నాలుగు కిలోల యూరియాని వేసుకుంటారు. మళ్ళీ నూట ఇరవై రోజులకు ఈ ఈ విధంగా మనము దీనికి ఎరువుల యాజమాన్యం అనేది అల్లం విషయంలో తీసుకుంటాం.
అల్లం సాగులో పాటించవలసినటువంటి అంతర కృషి ఏంటి?
అల్లం సాగుకు అంతర కృషి అనేది చాలా ముఖ్యమైనది.
హుహు.
ఎందుకంటే సాధారణంగా మనం సాగు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఏం జరుగుద్దంటే, ముఖ్యంగా వేసవి కాలం కాబట్టి దుంపలు బయటికి వచ్చేస్తుంటాయి. ఈ దుంపలు బయటికి వచ్చేసినప్పుడు మనం ఇంతకుముందు చెప్పినట్టు తేమ అనేది ఎక్కువ కావాలి. కాకపోతే మనకి వేసవి కాలంలో వచ్చే సమస్య ఏంటంటే ఎండ ఎక్కువ దాని మీద పడడం వల్ల, వేడి ఎక్కువ పడడం వల్ల, వేడితో పాటు మనకు తేమ కూడా అవసరం కాబట్టి ఏం చేస్తామంటే ఈ మట్టిని ఎగదోసే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది అంతర కృషిలో.
హ్మ్. హ్మ్.
ఈ మట్టి ఎగదోస్తుంటాం. మధ్యలో ఎప్పుడైతే దుంపలు బయటికి వస్తాయి, ఎక్కువ ఎండ పడుతుంది ఆ మట్టి మీద అనుకున్నప్పుడు మట్టిని ఎగదోస్తాము. దాంతోపాటు నీడనివ్వాలి అని చెప్పి మనం అనుకున్నాం కదా. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు నీడనిచ్చేటప్పుడు అంతర పంటలుగా మనము బొప్పాయి కానీ, కందులు ముఖ్యంగా, ఆముదము లేదా అరటి తోటల్లో వేసుకునే విధానాన్ని మనం పాటిస్తుంటాం. ఇప్పుడు బోదల పద్ధతిలో మనము ఎత్తైన మడుల పద్ధతిలో ఆ బోదలలో ఏం చేస్తామంటే ఈ చిన్న చిన్న కందుల విత్తనాల్ని వేసుకొని నీరు కొంచెం పారిస్తే అవి పెరిగి ఆ నీడ అనేది దుంపల మీద పడడం వల్ల కాస్త ఈ వేడిని తగ్గించే అవకాశం ఉంటుంది కాబట్టి దుంప ఎక్కువ దిగుబడినిచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మల్చింగ్ కూడా చేసుకోవాలి. మల్చింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం తేమ అనేది ముఖ్యంగా తేమ కావాలి అని అనుకుంటాం కాబట్టి తేమ అనేది ఉండడానికి, దాంతోపాటు కలుపుని కలుపు కూడా కాస్త తగ్గించడానికి మల్చింగ్ అనేది ఉపయోగపడుతుంది.
ఈ అల్లం సాగులో చేపట్టాల్సినటువంటి నీటి యాజమాన్యం గురించి చెప్పండి.
నీటి యాజమాన్యం అల్లము ముఖ్యంగా మొట్టమొదటిసారి మనం విత్తినప్పుడే మొదటిసారి నీళ్ళు ఇవ్వాలి. ఆ తర్వాత పెరిగే వరకు మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తూ ఉండాలి. మొక్క పెరిగిన తర్వాత వారానికి ఒకసారి లేదా పది రోజులకు ఒకసారి నీరు ఇవ్వచ్చు. వర్షాకాలంలో అయితే వర్షాలు ప పడితే ఓకే. ఒకవేళ వర్షాలు పడలేదనుకోండి సరిగ్గా మనం నీళ్ళని అందిస్తూ ఉండాల్సి ఉంటుంది. దాదాపుగా మొత్తము పంటకాలం పూర్తయ్యేసరికి ఈ బరువైన నేలల్లో అయితే పదిహేను నుంచి ఇరవై సార్లు, తేలికపాటి నేలల్లో అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అల్లానికి. అదే ఒకవేళ మనం డ్రిప్ పద్ధతి, బిందు సేద్య పద్ధతికి వెళ్ళినట్లయితే ఈ నీటి ఉపయోగించే సామర్థ్యాన్ని కాస్త తగ్గించుకొని తక్కువ నీటితోనే ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు నీరు అనేది అందట్లేదు, తేమ ఉండట్లేదు అని మీకు అనిపించిన ప్రతిసారి మనం నీళ్ళు ఇస్తూ వెళ్ళొచ్చు.
ఈ అల్లం దుంపలను ఎప్పుడు తవ్వి తీయాలి? చివరగా దీని గురించి చెప్పండి.
ముఖ్యంగా అల్లం అనేది మనం విత్తినప్పటి నుంచి తొమ్మిది నుంచి పది నెలల వరకు సాగేటటువంటి పంట. అయితే ఈ అల్లాన్ని పంట కోతకొచ్చిందని తెలపడానికి ముఖ్యమైన మనకి గుర్తేందంటే ఆ ఆకులనేటివి పూర్తిగా పసుపచ్చ రంగులోకి మారిపోతుంటాయి, వాలిపోతుంటాయి. ఆ దుంపలను ఆ సమయానికి మనము తవ్వి తీయాల్సింది ఉంటుంది. అయితే అల్లాన్ని ఏ విధంగా ఉపయోగిస్తాము అనే దాన్ని బట్టి మనము అల్లాన్ని తవ్వి తీసే పద్ధతిని మనము పాటిస్తూ ఉంటాము. అయితే ఒకవేళ మనకి పచ్చి అల్లం కావాలి అనుకున్నారనుకోండి, ఆకుపచ్చ రంగులో ఉంటున్నప్పుడు కొద్దిగా ఆ పచ్చి అల్లం కావాలనుకుంటే మనము ఆరు నుంచి ఏడు నెలలు అవుతుంది అనగానే విత్తినప్పటి నుంచి మనము తవ్వి తీస్తూ ఉండొచ్చు. లేదు అలా కాదు, మనకి కొంచెం మనము అల్లాన్ని కోసుకొని మనం నిల్వ ఉంచుకుంటాము, అల్లాన్ని తవ్వి తీసి మనం నిల్వ ఉంచి తర్వాత మనం మార్కెట్ చేసుకుంటాం అన్నప్పుడు ఎనిమిది నెలలకి తీసుకోవచ్చు. లేదంటే అంతకంటే అలా కాకుండా ఇంకా అనుకోకుండా మనకి మార్కెట్లో ఎలాంటి విలువ లేదు, తక్కువ మనకి మార్కెట్లో ధర వస్తుంది పలుకుతుంది అన్నప్పుడు అల్లాన్ని ఇంకా రెండు నెలల వరకు అదే నేలలో ఉంచి కాస్త నీరు అందిస్తూ ఉంటే ఎక్కువ ఊరి మంచిగా దుంప అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా మనం అల్లాన్ని తీసుకుంటాం. ఎక్కువ శాతము ఫిబ్రవరి నెలలో, ఇప్పుడు తొమ్మిది నెలలు అంటే మనం ఎక్కువ శాతం ఏప్రిల్ లేదా మే మాసంలో వేస్తే మనకి సెప్టెంబర్ నుంచి మనం తవ్వి తీసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫిబ్రవరి నెల వరకు మనం వెళ్ళాల్సి వస్తే ఏమవుతుందంటే ఆ సమయంలో మనము దిగుబడి కూడా బాగుంటుంది. ఒకవేళ అంతకంటే ఆలస్యంగా మనం అమ్మాల్సి వస్తే మనము వాటిని ఆరబెట్టి కూడా అమ్ముకోవచ్చు, లేదా విత్తనాలుగా కూడా అమ్ముకోవచ్చు. విత్తనాలుగా అమ్మినప్పుడు ఇంకా ధర ఎక్కువగా వస్తుంది.
చాలా చక్కటి విషయాలు వేసవిలో అల్లం సాగు గురించి అందించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు మీరు అల్లం సాగులో మెళకువలు గురించి ఆదిలాబాద్ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుడు ఎం చాణక్యతో జి జ్యోతి పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాల లచ్చెగి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలో మారిన వ్యవసాయ పనులు సొనాలా గ్రామానికి చెందిన రైతు రామాయి పోతన్నతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
రామాయి పోతానా కాక, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
కాకా, నీకు మొత్తం ఎంత భూమి ఉంటుంది?
మాకు పది ఎకరాలు ఉంటుంది.
మీ తండ్రి మంచి ఇచ్చిండా?
మా తండ్రి పంచిచ్చింది ఐదు ఎకరాలే. మేము సొంతం ఐదు బీగాలు కొనుక్కున్నాం.
తండ్రి ఎంత భూమి సంపాదించిండు అప్పట్లో?
మా తండ్రి ఇప్పుడు పద్నాలుగు చిల్లర ఉన్నది.
ఉండే మీ తండ్రి అంటే మీరు అన్నదమ్ములు పంచుకున్నారేమో.
అన్నదమ్ములు మంచుకున్నాం.
మీ తండ్రి కొన్న భూమి, మీ తాత కాదు ఇక.
మా తాతదే, మా తండ్రిది కాదు. తండ్రి కొనలే, ఏం చేయలే.
ఏమన్నా కొన్నదంటే నువ్వు కొన్నావు ఇక.
గట్ల ఇక.
చెప్పు మరి, అప్పట్లో ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు?
అప్పట్లో మేము నువ్వులు, అట్లు, జొన్నలు ఇవే పండిస్తుంటే. రాకెట్ అడ్లు పండుతుండే, మస్తు బొచ్చెడు అడ్లు పండుతుండే. ఇప్పుడు ఓడి తింటున్నాడు అవి ఇట్లే. అవి పోతే కూడా ఇప్పుడు కావు, మందులు అయినాయి భూములల్లో కావు ఇప్పుడు.
ఇప్పటి సన్నం బియ్యం కమ్మగా వస్తుందా? అప్పటి ఎర్ర బియ్యం, ఎర్ర ఎర్ర బియ్యమా?
ఏ ఆ పువ్వు కమ్మాల్సినట్టు ఈ పువ్వు ఆడుతుంది. ఈ బంగారం ఈ ఐదు వందల కిలో కొనుక్కున్నా కానీ అబ్బి బువ్వ కింద వస్తుంది.
మరి ఇప్పుడు ఆ అడ్లు పండించుకోని రాదా?
పండించుకోవచ్చు కానీ ఇప్పుడు మందులు అయినాయి పండగ
మందు లేకుంటేనే పంట పండదేమో.
పండుగ అది మందు పోయకపోతుంటుంది కదా అప్పుడు మనం అసలుకే.
ఉమ్. ఉహు.
అవి ఇష్టం ఉన్నంత పెరుగుతుండే, ఇష్టం ఉన్న నాట్లు వెళ్తుండే పొట్టకు.
అప్పుడు పెజ్జొన్నలేమో,
అప్పుడు పెద్దోనలు అయిపోయా.
ఇప్పుడు ఇత్తనమే లేదేమో,
ఏ ఇత్తనాలు ఉన్నాయి కానీ ఆ పొయ్యారు ఇప్పుడు పిట్టెలు ఆపాయి, పిట్టెలు తినేస్తాయి.
మళ్ళీ తక్కువ వండుతాయి అవేమో అవి.
తక్కువ పడతాయి ఆ పేసర్లు, మినుములు, ఆనుములు, ఆ జొన్నలలో పోసిన తోగళ్ళు అవి ఇప్పుడు ఏడ పండుతాయి?
ఉమ్. ఉమ్. ఉమ్.
పండాయి. ఏడైనా పత్ర తోరదాలు అయితే పొద్దుగా తుక్కు చేసి పోతున్నాయి పందులు ఉంటూ వస్తున్నాయా?
ఇప్పుడు అప్పట్లో అన్ని రకాల పంటలు పండిస్తుంటారు.
అప్పుడు అడ్లు ఆ ఏడ కొంచెం తినిపోతున్నాయి, ఆరి మూల గాడ కొంచెం తింటుండే, గిడ కొంచెం తింటుండే, పీకుతుండే. పది చేనులలో తినుకుంటూ తిరుగుకుంటూ పోతుండే. ఇప్పుడు ఒకటే చేల తోరగా తుక్కు ఎత్తున్నాయి, పీకుతున్నాయి. పొద్దుగాల చూస్తే తోరవుతుంది. ఏమున్నది సోలార్ పెట్టుకుని ఏమైనా తెప్పుకొని పీకుతున్నాయి.
అప్పుడు లేకుండా పందుల బెడద.
ఏ అప్పుడు ఇంతకెక్కువనే కానీ ఏ చేను చూసినా అవే ఉండే. అట్టి అట్లు, జొన్న, మినుములు, పెసర్లు ఏడగొని తినుకుంటూ పోతుండే.
ఉమ్. మరి అప్పుడు అన్ని రకాల పంటలు పండించుకుంటుంటారు, నూనె కూడా పండించుకుంటుంటారు అప్పట్లో.
అవు నూనె నువ్వులు చేనులో వెళ్తుండే, ఆ గాను పడిపించకా ఉంటుండే, పుంట్లు బొచ్చాడు ఉంటుండే.
పుంటి కూడా ఉంటుండే అప్పుడు. ఇప్పుడు పుంటే లేకుండా అయిపోయింది.
ఒంటి తిని కళ్ళకి కానత్తలేదు. ఇక గోకి గోకి చత్తుండే కొట్టి కొట్టి
చూద్దామంటే కాని రాదు. దినమంతా పుంట్లు దులుపుతుంటారు కదా.
కోస్తుంటే కోసి గూడేసుకుంటుంటిమి. ఇక దినం వచ్చే కాముడు పున్నం వస్తుంది రే, రంగులు బింగులు ఏమాడతారా, బూడిద పెట్టుకొని మేము చాలా పుంటి కొట్టేయరు. ఒక్కొక్కటి పది బండ్లు పుంటి కొట్టి అంత ఆవులు కొండ పోయి పాడేస్తుండ్రి. ఇప్పుడు ఓడి కొడతాడు ఆ పుంటిని?
ఎన్ని రోజులు నానాలు అప్పుడు అది ఆగుల
ఆ వారం రోజులు నాతుండే, మళ్ళీ జన్మ జీర్తి వెళ్తుండే.
మళ్ళీ చీరుతుంటారు. అయ్యి జనుము చీరి మళ్ళీ ఆ జనుముని ఏం చేస్తుంటారు?
తాళ్ళు అనుకుంటుంటిమి, పగ్గాలు, పెత్తాళ్ళు, తనుగులు మై మాకే అనుకుంటుంటిమి. ఇప్పుడు అన్నీ కొనుడే రెడీమేడ్.
ఎన్ని పగ్గాలు కావాల్సి వస్తున్నాయి మీకు అప్పుడు
అప్పుడు ఆ జనపై పగ్గాలు ఐదారు పోతుండే, ఏడాదికి ఐదారు పోతుండే.
ఏడాదికి? ఒక మనిషి ఒక పగ్గం వేస్తుండే అన్న రోజుకు
ఒక పగ్గం ఎత్తాడు, పేతాడు.
వేస్తుండే కూడానా పురేసి
పేని పురి కట్టి ఎత్తుండే ఒక మనిషి.
నువ్వు వేస్త
లేనప్పుడు ఏం చేస్తావు మరి, పేనుకుంటుండే.
తనుగులు ఎన్ని పడుతుండే?
తానులు ఒక్కొక్క ఎద్దు ఏడాది దగ్గర తెంప, ఒక్కొక్క నాలుగైదు తెంపేస్తుంది.
ఎన్ని బారాల పగ్గం పెంతుంటారు?
ఇరవై ఐదు బారల పగ్గం అప్పుడు.
పెత్తాడైతే
పెత్తాడు ముప్పై బారలు కావాలా, ఇంత ఉంటుంది బార, అందుకే ఎక్కువ ఉండదు ముప్పై బారలు.
పెత్తాడు ముప్పై బారలు, పగ్గం ఇరవై బారలు ఎందుకు ఉంటుంది? ఎంతగానం ఉండదు, తొమ్మిది బారలు ఉంటుంది కదా పగ్గం.
సడా సడా ఉంటుండే కదా పెత్తాడు అప్పుడు, రెండు ఉంటుండే కదా.
ఆహా,
ఈ పగ్గం ఏందే ఐదు బారలు అయితే పగ్గం అవుతుంది.
ముప్పిరేస్తుంటారు ఇంకా.
ఆ ముప్పిరి సిప్పిరి వేసి ఐదు బారలు అయితే పగ్గం అవుతుంది. ఇది
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సైజు బార ఉంటుంది, కొంచెం పెద్ద ఉంటుంది, కొందరికి చిన్న బార ఉంటుంది.
ఒక ఒక జానడు తక్కువ ఎక్క మనిషి పెద్దగా ఉన్నాడేమో జాన తక్కువ పెట్టుకుంటాడు, మనసులో చిన్న వాళ్ళమో జాన పెద్ద పెడతాం.
నూలు కసుగా వేంతుంటారేమో.
ఏ అప్పుడు అన్నీ చేసారు కానీ ఇప్పుడు ఓడి చేస్తలేడు.
ఏ టైంలో వేంతుంటారు? ఏ తాళ్ళు
ఈ ఎండాకాలం ఇప్పుడు చేనులకు పోతుంటే ఇంకా మనం పోయి అంత స్నానాలు చేసి తిని దాని ముంగడ పెట్టుకుని తాడు పెడుతుంటే
చేనుల పనులు ఉంటుండే, దుక్కులు ఉంటుండే కదా.
ఆ ఎండకు వస్తుంటే కదా రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ చేనులకు వస్తుంటే.
ఎండపూట ఎండపూట మళ్ళీ రాత్రిపూట కూడా వేంతుండే.
రాత్రి ఇక పొద్దుకి దాకా ఏం పని చేస్తాం మరి, నీళ్ళు బిల్లు అయినా అంత అయినా ఎటు ఏమి ఆడ ఓటర్ పీటరా బజ్జీలు కొరుకుడు లేదు, బుజ్జీలు కొరుకుడు లేదు, ఫోన్లు లేవు, సైకిల్ లేదు.
ఫోన్స్ లేకుండా అప్పుడు. ఇప్పుడు కొంచెం దొరికిందంటే ఫోన్లో చూస్తాడు మనిషి, టీవీ ఫోను.
ఏ ఇప్పుడు ఫోన్ కాదు, ఒకటైనా బండి కాస్తుందంటే చేను రోడ్డు ఉంటారు, రా పాప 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 బండి మీద ఎక్కడికి పోయేది.
మరి ఇప్పుడు అప్పట్లేక అన్ని రకాల పంటలు పండియరాదు?
పండుతాయి, ఎందుకు పండాయి కానీ ఇంకా అంత వాళ్ళు చెయ్యరు ఇల్లు ఇప్పటి వాళ్ళు చెయ్యరు ఇల్లు చెయ్యరు.
ఆ ఎర్రటడ్లు, పెద్ద జొన్నలు, ఆ, ఆ మందులు లేని కూరగాయలు, మందులు లేని పంటలు చేయరాదా?
మందు లేనిది ఆ మిరపకాయ కూడా వండదు ఇప్పుడు.
అప్పట్లో వండుతుండే, ఇప్పుడు ఎండుతున్నది.
అప్పుడు వండుతుండే. ఏ ఇప్పుడు నీళ్ళు ఇస్తే వండుతుంది, లేకపోతే వండదు. మరి నీళ్ళు ఇచ్చినా కానీ ఇక దానికి టైంకి ఇంకా మందు కొట్టాలా.
పెసళ్ళు, మినుములు, అడ్లు.
ఈ మొగులైంద్రో మిర్చిలో మందు కొట్టుర్రు అంటారు.
ఉమ్. ఇప్పుడు అన్ని కొనుక్కొచ్చుకుంటున్నారు ఇప్పుడు.
ఈ ప్రతి దానికి కొనుడే.
మరి అప్పట్లో పత్తి ఎట్లా వేస్తుంటారు, ఇప్పుడు ఎట్లా వేస్తున్నారు?
ఇప్పుడు పత్తి బాపు అది పోతుంటివి గింజలు సరితే పోతుంటివి.
సరితతోనే.
కొందరు ఇక మరల మరలా ఇక బోధేసూరు అయింది, దోపీటు దేడిపీటు రెండు సుక్కలు పెట్టుకుంటే పోతుంటివి.
ఉమ్. మళ్ళీ ఇప్పుడు పాపులేషన్ లెక్క పోసినట్టు చాలా అయిపోయింది
ఇక ఇప్పుడు మళ్ళీ పోసినట్టు అయింది, పాత లెక్క నచ్చింది.
మళ్ళీ.
మందులు తోడేం పోసుడు, అది గింజ పోయంగా పోసుడే, మరో వారం పది రోజులు మళ్ళా పోసుడే. ఎక్కడికెళ్ళి
ఎన్ని ఎన్నిసార్లు మందులు కొడుతుంటారు ఆఖరి దాకా అప్పుడు పత్తికి?
ఏ అప్పుడు కొట్టకపోతుండే మేము బాగా రెండు మట్ల మూడు మట్ల ఆలుకడి మందులు అవి. ఇప్పుడు అది కొట్టినామంటే అది పనిచేయదు, ఇక ఎర్రటి పురుగు అవుతుంది, ఇది కూడా కొట్టంటారు.
ఎక్కడికెళ్ళి తెస్తుంటారు అప్పుడు పత్తి గింజలు?
అప్పుడు ఆదిలాబాద్కి వెళ్ళి వస్తుండే, లేకుంటే పో సౌకర్య దగ్గర తెస్తుంటివి. సౌకర్య దుకాణాలు ఉన్నాయి కదా పోతుల, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెస్తుంటివి.
ఆ బాబు. ఆహా.
అప్పుడు బూరు గింజలు ఉంటుండే, మొత్తం దూది తీసేసి పెండ రాకి సరితలా వాటి పోతుంటివి.
మరి మీరు ఇత్తనాలు అన్ని కొనుక్కొచ్చుకుంటుంటారా ఏమన్నా, ఇంట్లోనే ఉంచుకుంటుంటారా ఏమన్నా?
ఏమి జొన్నలు ఇంటాయే, పెసలు ఇంటాయే, అడ్లు ఇంటాయే, అన్నీ ఇంటాయి, నువ్వులు పెసలు అన్నీ ఇంట్లో ఉంటుండే.
ఆ, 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 నువ్వులు, మినుములు, నువ్వులు. కానీ అప్పుడు సోయలేదేమో.
సోయలు లేవు. ఇది మొన్నటి సందే పుట్టింది, పది పదిహేను ఏళ్ళు అవుతాయి సోయలు పుట్టి.
ఉహు. ఇప్పటి పంటలు మంచిగానే అప్పటి,
ఇక అప్పటి పంటలు అప్పటికే పోపు, ఇప్పటి పంటలు ఇప్పుడే పోపు.
కానీ ఇప్పుడు పంటలు వెళ్తున్నాయి కానీ బరక తక్కువన్నదేమో.
ఖర్చు బాగున్నది కదా బాబు. అప్పుడు ఎడ్లతోని దున్ని రొప్పుకుంటుంది.
ఆ,
ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఈ జొన్న తీసేస్తాడు, ట్రాక్టర్ పెట్టేస్తాడు, ఐదారు వేలు ఇళ్ళ పోతాయి.
ఆ. ఉహు. అప్పుడు దుక్కులు ఎట్లా దున్నుతుంటారు ఎండాకాలంలో?
ఎడ్లతో నాగరగడ్డి దున్నుతుంటే మేము
ఎన్ని రోజులు దుక్కులు దున్నారు అప్పుడు?
ఒక నాలుగు బీగాల పోయి మూడో దున్నుతుండే అప్పుడు ఎడ్లు.
రోజుకి ఎక్కడ అవుతుండేనేమో
పొద్దుల వస్తుండే ఐదు కొట్టంగా పన్నెండు ఐదు అంటే అరకిడి చేస్తుంటివి.
మళ్ళీ పగటికి.
మళ్ళీ పగడికి మూడు అయిందంటే మళ్ళీ వస్తుంటివి, రెండు పూటలు వస్తుంటివి. ఇప్పుడు ఆడో ఇంటికానే అంటారు పోయి.
అప్పుడు రెస్ట్ లేదు మనిషికి, పనే ఉంటుండే ఎప్పుడు.
పని రెస్ట్ ఉంటుండే కానీ ఇక పండు బిండు ఏముండకపోతుండే అనుకో. వచ్చిండ్రా అంటే అరే నీ నీ ఎద్దు తనుగు దిక్కులేదు కదా, తనుగు అనుకుంటుండే.
ఉమ్.
మళ్ళీ పొద్దు పోయేటప్పుడు వచ్చి అది వేసుకొని పొద్దుకి కట్టేస్తుండే.
పందూర్లు వేస్తుంటారు అప్పుడు.
పందుర్లు ఫుల్ పందుర్లు ఉంటుండే, ఏడ చూసినా ఇరవై ముప్పై పందుర్లు ఉంటుండే. ఇప్పుడు పందిరి లేదు, గొడ్డు లేదు.
పందూర్లు వేస్తే మంచిగా ఉంటుండేనా మరి?
అవి ఇప్పుడు అన్ని మాతలు అన్నీ గుంజుతుంటిమి ఒక్క జాగాలకు వచ్చి.
ఒక జాలకి వచ్చి నీళ్ళ ఉన్న జాల ఉంచుతుంటారేమో.
నీళ్ళు పలానా చేల నీళ్ళు ఉంటాయరా, ఆడ పందుర్లు అయితే అందరం ఉంటాం అని కావాలి ఉంటుంది అని ఎత్తుంటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏడ ఈయన మిరుగుదాకా ఈయన ఎట్లు ఉంటాయి ఇక
పందూర్లు ఇప్పుడు వేసుకుంటారు,
వేసుకోరాదు. వాళ్ళు ఫారెస్టులు దేనియరు పప్పు తడకలు కూడా దేంతో తెస్తాం
తడకలు కట్టుకోలేమన్నట్ట. తడకలు సో దొరకాలి కదా మళ్ళీ.
దొరకాల. మళ్ళీ వాళ్ళు పప్పు దేని అయినప్పుడు తడకలు ఏడికెళ్ళి అవుతాయి ఫారెస్ట్ వాళ్ళు.
ఇక తెల్లందాకా ఫోన్ దాకా చేనులు ఉంటుండే ఇక మేతలు.
ఎడ్లు బిడ్లు అన్నిటే ఉంటాయి. ఇక మిరుగుల ఒక్క రెండు నెలలే ఇంటికాడ ఉంటాయి.
కరెంటు కూడా ఉండకపోతున్నాయి పందూర్లు అక్కడ కదా.
ఏ ఆడ పందుర్ర కాడ ఇప్పుడు అన్ని తోటలు అయితే ఇవన్నీ తోటలు ఉన్నాయా ఏముండేనా
ఆ.
ఎండాకాలం పడితే ఎక్కువ ఉంటుండే అప్పుడు.
వాటితో ఈ వరకు చేనులు అన్నీ అయిపోతుండే, ఏమి ఉండకపోతుండే, గొడ్డు తిందామని దొరకపోతుండే.
గోదలకు మస్తు మేత ఉన్నది.
ఇప్పుడు ఎండకాలం మిరుగు దాకా మేస్తాయి, ఒక పది రోజులు ఇడిసబెడతారు అంతే. ఆ ఇడిసబెట్టినోడు ఇడిసబెడతారు, లేకపోతే ఒక్కొక్కడు ఇడిసబెట్టాడు. ఏయ్ నా గోదలు నేను మేపుకుంటారు, మేపుకొచ్చుకుంటారు.
అప్పటి తిండి బలంగా ఉంటుంది, ఇప్పటి తిండి బలంగా ఉంటుంది.
ఏ ఇప్పుడు చూస్తుంది అప్పటిది మంచిది. మందులేని మినపప్పు, మందులేని పెసర్లు, మందులేని అడ్లు, జొన్న రొట్టె తింటే పగటికి ఆకలి కాదు. ఆ జొన్నల గట్క కానీ అడ్లలా వాటిపిస్తే నూకలు వెళ్తాయి కదా, ఇరిగిపోయి అడ్లు ఎక్క ఎండుతాయి కదా, రోగం బిగం పడి బొట్క రోగం పడి ఆ నూకలు తిన్న పాటిగా అది జొన్నలు అంబలి గంజి.
అంబలి చేసుకుని వస్తుంది, గంజి,
ఏ ఈ జొన్నలు పెట్టి ఏ మిషన్ పట్టిపిస్తాం, ఈ దినం దాకా ఉండదు, పుచ్చ పడుతుంది. మాది అప్పుడు ఎడ్ల బంతి కడుతుంటిమి కళ్ళం.
కళ్ళం.
అది ఇప్పుడు సంవత్సరం దాకా గాదెల పోతే యాపాకు ఉప్పు నీళ్ళు కలిపి గాదెల వార పోతే అయిపోతే జొన్నలు అయిపోయినాయి తీసుకోవాలంటేనే జొన్నలు ఇట్లా బంతి కట్టినట్టు ఉంటుండే.
మరి ఇప్పుడు బంతి కట్టరాదా అందరికి?
కట్టరు. ఏ ఎడ్లు ఉన్నా లేకున్నా ఇప్పటి వాళ్ళు బంతి కట్టరు. మోపేడు కట్టెలు కొడితేనే పొక్కులు వస్తాయి.
మరి అప్పుడు కట్టెలు ఎట్లా పోతుంటారు, ఎట్లా కొట్టుకొస్తారు?
మేము గుట్టకు పోతుండే అప్పుడు బజారు బిజారు అంతా ఆడికెళ్ళి ఆడికెళ్ళి తెస్తుంటిమి. ఒక పది పనులు తెస్తుంటిమి. ఒక్కొక్క వ్యవసాయదారు పది పది పనులు గుంతుండే. జీతగాడికి రెండు పనులు ఎత్తుర్రి. ఈ జీతాలు ఇద్దరు ఇద్దరు ఉన్న వాళ్ళు, అరే మీరు మంచిగా రెండు పనులు వేసుకోర్రి, మనకు పొయ్యిలకు చెక్కలు తెర్రి అంటుర్రి. ఆడనే పది రోజులు పీకుతుర్రి. తొమ్మిది ఎనిమిది అయింది అంటే బండి వస్తుండే పొద్దుకి పోతే స్నానం చేసి తినిపోయి చెట్టు కింద కట్టెలు కొట్టుడే. మళ్ళీ
రోజు ఒక కసరం తెస్తుంటారా ఒక ట్రిప్?
ఆ రోజు ఒక్కసారి ఎక్కబోదు. కోడి చేయి చేనంగి మద్ది పిది టేకుయి గైరి అన్ని గైరే.
గైరి కట్టు గైరి
ఇక టేకుయి పడిపోయినాయి కూడా ఉంటాయి కదా,
అలా పనిలో పని రెండు టేక్ కట్టే దొరకొట్టుకొని వస్తుండ్రేమో.
సోరు కొట్టుకొని వస్తుర్రి. ఇది తుంటలు తుంటలు కొట్టుకొని అయిపోయి ఆడేం చేస్తారు?
దేనికైనా మనకి వస్తుంది.
ఆ సంగతి దూలం కాదు, పొయ్యిలో వాడు కొడితే అయిపోతుంది ఇవాళ,
పోయిలా కాకుండా ఇంటికాడ దేనికైనా మనకి వస్తున్నాయి మళ్ళీ.
దేనికైనా వానికి వస్తుంది అంతే. ఇక
అప్పుడు ఈ ఇసిరెలు నాగన్లు అన్ని కట్టెతో ఉంటుండే కూడా.
ఇప్పుడు అన్నీ కట్టే సామానే ఉండే, ఇప్పుడు అంతా ఇనుప సామాన్ అయింది.
ఇక కమ్ములు పట్టిస్తుంటేమో ఇంకా ఎండాకాలం వచ్చిందంటే
ఈ ఎండాకాలం ఇప్పుడు కట్టకపోతే మిరుగుల గోలు కూలిపోతుంది కదా బండి.
బండి. మిరుగులు ఏం పని ఉంటుండే బండి?
మనకు అంత అప్పుడు ఉండకపోతుండే కానీ ఆనబడ్డదంటే టైట్ అవుతుంది గారె. అది ఇప్పుడు లూజ్ అయిన నెమ్మురేపిస్తాం కదా ఇట్లా పేర్లు, అవి కనకబద్ద ఇట్లా పేర్లు ఎత్తుంటివి. ఈ ఎండకి ఇప్పుడు ఆడికెళ్ళి కట్టుకొచ్చినాం అనుకో, ఊళ్ళోకి వెళ్ళి ఈడదాకా అవి కమ్ బద్దలు పడిపోతుండే.
లూజ్ అయిపోతుంది.
ఏ ఈ బద్దలు పడిపోతున్నాయి కమ్మరాయన ఏమంటే నువ్వు పిడికలదే కమ్మి కట్టేద్దాం అంటుండ్రు. కమ్ములు కడుతుంది కమ్మరోళ్ళు.
అడెళ్ళి పోతుంటారు
ఆ వాడెళ్ళకి బండ్లు పోతుండే. ఇప్పుడు పది సార్లు అవుతుంది, ఇరవై సార్లు అవుతుంది బంద్ కథ. ఎడ్లు బంద్లే బంద్ అయినాయి.
పిల్లతో పోతుంది పోతుంటారేమో.
పిల్లతో ఇట్లా నాడేళ్ళకి తోవుండే కదా పోతుకెళ్ళి అప్పుడు పోండే.
ఇప్పుడు పత్తి ఎకరానికి నీకు పది కుంటలు వస్తున్నది. ఇప్పుడు అప్పుడు ఆ పది ఎకరా ఎకరానికి పది కుంటలు రాకపోతుండే,
ఆ పది కుంటలు తక్కువ వండుతుండే కానీ ఆ పైసలు ఆగుతుండే, ఖర్చు తక్కువ.
ఖర్చు తక్కువ.
భూములు కొన్నారు, బంగారు కొన్నారు, అప్పుడు తక్కువ ధర బంగారు కూడా.
ఇప్పుడు ఇల్లు ఖర్చు ఎక్కువ ఎత్తున్నారు.
ఇప్పుడు ఏ సిమిడి పోసుకొని ఇల్లు కట్టుకుందామంటే ప ఇరవై ఇరవై లక్షలు పెడుతున్నారు. ఇప్పుడు ఆ కూన కప్పిద్దామంటే ఇయ్యరాదు ముందట కప్పిస్తామంటుర్రు.
అప్పుడు ఎంత మట్టి, ఇప్పుడు మట్టి గోడలు ఉంటుండే.
మట్టి గోడలు ఉండే. ఇప్పుడు ప ఎకరాకు పది ఎకరాల భూమి జొన్న పోసుకున్నా, ఈ మక్క వేసుకున్నా కానీ సగం ఖర్చులే పోతాయి.
ఉమ్. అప్పుడు ఆ తిండి తినుట్లా ఇప్పుడు మీ వయసు వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు.
గట్టిగా ఉన్నారు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు
ఇప్పుడు అందరికి బీపీలు షుగర్ జల్దీ వచ్చేస్తుంది.
మా ముంగడ పుట్టిన పోరాళ్ళకే బీపీ ఉన్నది ఇప్పుడు. గోళీలు ఆడుతున్నారు, సూదులు ఆడుతున్నారు, నడలేదు.
మీతో సమానంగా వాళ్ళు నడలేరు.
మాతో చేసిన చెయ్యని లేదా లోకల్తో ఇప్పుడు.
సరే బాగుంది కాకా, మంచిగా వ్యవసాయం చేసినావు. ఇప్పుడు కూడా గట్టిగా ఉన్నావు. అప్పుడు తిండి ఇట్లా ఇంకా గట్టిగా ఉన్నాను.
అప్పటి మాకు తిండ్లు మంచిగా ఉండే.
ఇంకా ఆరోగ్యంగా ఉండు కొన్ని రోజులు, ఇంకా గట్టిగా ఉండు. నీ ఫోన్ నంబర్ ఇప్పుడు nine six seven six four one zero two five two.
Nine six seven six four one zero two five two.
సరే ఉంటా మరి.
ఇప్పటి వరకు మీరు మారిన వ్యవసాయ పనులు సొనాల గ్రామానికి చెందిన రైతు రామాయి పోతన్నతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇక ఇప్పటి వరకు మీరు విన్న ఈ ముచ్చట్లను మీరు ప్రసార సమయంలో వినలేకపోతే akashvani adilabad శ్రోతల సౌలభ్యం కొరకు ఈ కార్యక్రమాలన్నింటినీ మా యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంచుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. శ్రోతలు మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.